Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు 6 నెలల తర్వాత అసెంబ్లీలో అడుగుపెట్టిన కేసీఆర్. AP EAPCET 2025 నోటిఫికేషన్ విడుదల. మార్చి 15వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ. ఛాంపియన్స్ ట్రోఫీ 'బెస్ట్ XI' అశ్విన్ జట్టులో నలుగురు భారత క్రికెటర్లు. సౌందర్య మృతి, మోహన్ బాబుపై సంచలన ఆరోపణలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తి. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. ఇవాళ నుంచి బడ్జెట్ ప్రారంభమయ్యాయి. గవర్నర్ ప్రసంగం తర్వాత కేసీఆర్ సభకు వచ్చారు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ బడ్జెట్ సమావేశాల ప్రసంగంలో అన్నారు. దీనితో రాష్ట్రంలో పథకాలేవి పూర్తిగా అమలు కావడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని తక్షణమే నియమించాలని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అసెంబ్లీ వద్ద ఆందోళనకు దిగింది. అలాగే బడ్జెట్లో 30% విద్యారంగానికి కేటాయించాలని కార్యకర్తలు డిమాండ్ చేశారు. నిరసనకు దిగిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ EAPCET 2025 admission నోటిఫికేషన్ విడుదలైంది. కాకినాడ జేఎన్టీయూ ఆధ్వర్యంలో ఈ ఏడాది EAPCET జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం EAPCET నిర్వహించనున్నారు. మార్చి 15వ తేదీ నుంచి ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఏప్రిల్ 24వ తేదీ వరకు ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తులు స్వీకరిస్తారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025ని టీమిండియా సొంతం చేసుకుంది. తాజాగా భారత మాజీ క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ తన బెస్ట్ టీం ప్రకటించగా ఇందులోనూ టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు అవకాశం ఇవ్వలేదు. అశ్విన్ జట్టులో Rachin, Ben Duckett, Kohli, Shreyas, Josh Inglis, David Miller, Azmatullah, Michael Bracewell, Kuldeep, Varun Chakravarthy, Henry, 12వ ఆటగాడిగా మిచెల్ శాంట్నర్. 2004 ఏప్రిల్ 17న లోక్సభ ఎన్నికల ప్రచారానికి వెళ్లే క్రమంలో హీరోయిన్ సౌందర్య సోదరుడు అమర్నాథ్ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. 20 ఏళ్ల క్రితం చనిపోయిన సౌందర్య మరణం వెనుక మోహన్ బాబు హస్తం ఉందంటూ ఖమ్మం జిల్లా సత్యనారాయణపురం గ్రామానికి ఎదులాపురం గ్రామ పంచాయతీకి చెందిన ఎదురుగట్ల చిట్టుమల్ల అనే వ్యక్తి తాజాగా ఖమ్మం కలెక్టర్కు, ఖమ్మం రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. శంషాబాద్లోని జల్పల్లిలో 6 ఎకరాల భూమిని విక్రయించేందుకు సౌందర్య, ఆమె సోదరుడు నిరాకరించడం పెద్ద వివాదమైంది. ఇదే హత్యకు దారితీసింది. సౌందర్య హెలికాప్టర్ ప్రమాదం తర్వాత మోహన్ బాబు ఈ భూమిని స్వాధీనం చేసుకున్నారు అని ఆయన తెలిపారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.